బజరంగ్ సంకల్పమన్నారు బజరంగ్ దళ్ నేత తోట ప్రదీప్ కుమార్. బజరంగ్ దళ్ ఆవిర్భవించిందే అఖండ భారత సాధన కోసమన్నారు. అఖండ భారత సంకల్ప దివాస్ పురస్కరించుకొని karimnagar విహెచ్పి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహించారు. అఖండ భారత సంకల్పమే లక్ష్యంగా 1984 బజరంగ్ దళ్ ఆవిర్భవించిందన్నారు ప్రదీప్ కుమార్. 71 లక్షల చదరపు కిలోమీటర్లుగా ఉన్న అఖండ భారతం పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్లుగా విడిపోయి ఇప్పుడు 31 లక్షల చదరపు కిలోమీటర్లకు కుదించబడిందన్నారు. బంగ్లాదేశ్లోని హిందువులకు అక్కడి ప్రభుత్వం రక్షణ కల్పించాలని, లేనిచో తగిన గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు.
అఖండ భారతమే నిర్మాణమే లక్ష్యంగా ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా బహిరంగ తీసుకోవడం జరిగింది. పూర్వ అఖండ భారతం 71 లక్షల చదరపు కిలోమీటర్లు ఉండగా ప్రస్తుత భారతం 31 లక్షల చదరపు కిలోమీటర్లుగా ఉన్నది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్గా విడిపోయిన భూభాగాలను తిరిగి సాధించడమే బహిరంగ లక్ష్యంగా దేశ యువతలో ఒక దేశభక్తిని చాటడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 1947 సంవత్సరం మతం ఆధారంగా ఈ దేశం నుండి పాకిస్తాన్ విడిపోయినప్పుడు పాకిస్తాన్లోని 3.5 లక్షల హిందువులు చంపబడ్డారు 1947 ఆగస్టు 14.